అందరికీ హాయ్ అండి. ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అయ్యా ఇయ్యేమున్నాయి చిన్న చిన్న టిప్సే కదా అనుకుంటాం, తీరా చూస్తే ఇవే పెద్ద ప్లస్ అండి. అయితే అప్పుడు దాకా చిన్ను కొండ బుజ్జి బంగారం అంటారు. అనుకోకుండా పని హడావిడిలో మనం ఒక్కొక్కసారి ఫోన్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు పిన్ కనుక ఫోన్లో విరిగిపోయినా, మామూలుగా విరిగిపోయినా ఇంక అంతేనండి. అయ్యో మీ చేతిలో అయినా విరగొచ్చు కదా అంటే నేను సంపాదిస్తున్నాను నా చేతిలో ఎన్నైనా విరగొచ్చు అంటారు. అవన్నీ జరగకోకుండా ఇలా నెయిల్ పాలిష్ ఒక చిన్న గుర్తు పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. మనం షాప్కి వెళ్తేనే కానీ మనకి ఎవరైనా తీసుకొస్తే కనుక మనకు సెట్ అవ్వ కదండి. తీరా తీసుకొచ్చాక ఉన్నా కదా అని పక్కన పడేయలేం కదండి, ప్రేమతో తీసుకొస్తారు. బహుశా ఎవరవుతారండి, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అయినా తీసుకొస్తారు గాజులు, లేదంటే హస్బెండ్ అయినా సర్ప్రైజ్ చేయడానికి తీసుకొస్తారు. అందుకని తీసుకొచ్చాక పడేయలేం కదండి, వాళ్ళని బాధ పెట్టలేం. కాబట్టి తెచ్చిన వాటిని మంచిగా మనం యూజ్ చేసుకోవాలంటే అవి సరిపోకపోతే ఇలా పాలిథిన్ కవర్ని చేతికి తొడిగేసుకుని నేను చూపించిన విధంగా మీరు గాజులు వేసేసుకున్నారంటే ఈజీగా సెట్ అయిపోతాయి అనమాట. అప్పుడు వాళ్ళు హ్యాపీగా ఉంటారు, వేసుకుని మనము హ్యాపీగా ఉండొచ్చు. అలాగే మూడో చిట్కా వచ్చేసి, ఓకే గాజులు అయితే వేసేసుకున్నాం మరి తీయడం ఎలాగా అని అనుకుంటున్నారా? అస్సలు భయపడకండి. మనం ఎలా వేసుకున్నామో గాజులు అలానే ఈజీగా తీసేసుకోవచ్చండి. ఇప్పుడు అదే కవర్ని గాజు లోపల కంట పెట్టేసి స్లోగా తీసేసుకోవాలి. లేదంటే కనుక ఒక్కొక్కసారి బ్రేక్ అయ్యి మన చేతికి గుచ్చుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకోండి, ఈజీగా వచ్చేస్తాయి. అలాగే మనకి నాలుగో చిట్కా వచ్చేసి, ఆ ఫంక్షన్ కానీ ఈ ఫంక్షన్ కానీ చీరలు కట్టుకుని చక్కగా వెళ్తామండి. వెళ్ళేటప్పుడు మంచిగానే హ్యాపీగానే వెళ్తాం. తీరా వెళ్ళొచ్చిన తర్వాత మనం చీరలు తీసుకునేటప్పుడు ఉంటుందండి అసలు సమస్య. పిన్నిసులు పెట్టుకుంటాం కదండి, పెట్టుకున్న తర్వాత అవి లోపలికంటే వెళ్ళిపోయే చీర అంతా చినిగిపోయే అవకాశాలు ఉంటాయి. అసలు ఎప్పుడు చూసినా సరే నాకైతే ఇలానే జరుగుతుందండి. ఇంకంతే, నాకు కోపం వచ్చేసి ఒక్కొక్కసారి అయితే నాకు పీకేస్తూ ఉంటాను. అలా కాకుండా చీరలు పాడు చేసుకోకుండా ఇలా పిన్నిస్ పెట్టుకునేటప్పుడు ఇలా బటన్ కానీ లేదంటే ఒక చిన్న పోస్ కానీ పెట్టుకుంటే కనుక మనకి చీరలు చిరగకుండా ఉంటాయండి. అలాగే ఐదో చిట్కా వచ్చేసి, ఇలా బాటిల్స్ ఉంటాయి కదండి, ఆ బాటిల్ని నేను చూపించిన విధంగా చాకుతో కట్ చేసేసుకోండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా బాటిల్స్ ఇలా డబ్బాలో పెట్టేసుకుని వేసేసుకోవడమే. ఏవేవో కొనుక్కుని వేసుకోవడం ఎందుకండి, ఇంట్లో ఉన్న వాటిని యూజ్ చేసుకోవడం మంచిది కదా. అలాగే ఆరో చిట్కా వచ్చేసి, నేనైతే కుక్కర్ ఒక అతని దగ్గర తీసుకున్నానండి. అయితే ఇది కొన్ని రోజులకి ఇలా లూజ్ అయిపోయిందండి, హ్యాండిల్ లూజ్ అయిపోయేసరికి సరే అని అతను కనిపించినప్పుడు, ఏంటండి మీ దగ్గర తీసుకున్నాను కొన్ని రోజులకి ఇలాగ అయిపోయిందంటే, ఏంటమ్మా నువ్వు అలా మాట్లాడతావు, మనుషులకే గ్యారంటీ లేదు వస్తువులకి అంటావు ఏంటంటే, సరే కదా నిజమే కదా, మనుషులకే గ్యారంటీ లేదు వస్తువులకి ఏముంది కదా అని, సరే ఇంకేముంది చేసేదని చెప్పి ఇలా దానికి ఉన్న బోల్ట్ తీసేసి దానికి నెయిల్ పాలిష్ వేసేసి నేను ఆ బోల్ట్కి లోపల ఫిట్ చేసేసానండి. అది బాగానే యూజ్ యూజ్ అయింది టిప్పు. ఒకవేళ మీకు కూడా ఇలా జరిగితే ఒకసారి ట్రై చేయండి. అలాగే ఏడో చిట్కా వచ్చేసి, అల్లం అయితే ఒక్కొక్కసారి నిజంగా నాకైతే చెక్కడానికి నాకు చాలా ఇరిటేటింగ్ వచ్చేస్తుందండి. అందుకని చెప్పి ఒకసారి జల్లెడ తీసుకుని దాంట్లో బాగా తోమేశాను అనమాట. ఇంకా అంతే ఈజీగా జల్లులా ఉన్నది కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, అందుకని నాకు ఈజీగా వచ్చేసింది. అలాగే ఒక్కొక్కసారి మనం మంచిగా కుందన బొమ్మలాగా రెడీ అయినా సరే మనల్ని ఏదో వంక పెట్టడానికి మనకు ఉంటారు కదండి, అంతా బాగానే ఉంది కానీ ఇదేంటి ఇలా ఉంది, చిరాగ్గా ఉందంటారు. కాబట్టి ఒక్కొక్కసారి మనం పైన స్టెప్ దగ్గర పిన్నిసి పెట్టుకున్నప్పుడు అది ఒక్కొక్కసారి మనం పెట్టుకునేటప్పుడు సరిగ్గా రాదు కాబట్టి ఎక్కువగా పెట్టేస్తూ ఉంటాము. కాబట్టి మనం ఏ శారీ కలర్ కట్టుకుంటే ఆ శారీ ఇలా నెయిల్ పాలిష్ వేసుకుంటే బాగుంటుంది. అలాగే క్లిప్స్ అయితే అస్తమానం పెట్టుకోవడం వల్ల మనకి లూజ్ అయ్యి విరిగిపోతూ ఉంటాయి కదా, అయితే దగ్గరికి మనం జరిగిపోతూ ఉంటుంది. అది అస్తమానం మనం నెట్టినా సరే మనకు అది చాలా గట్టిగా ఉంటుంది. అలాంటప్పుడు అలా నెయిల్ పాలిష్ని వేసుకుని మనం దాన్ని చక్కగా టైట్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి చిన్న చిన్నవేనండి, మనం ఏవేవో కొనుక్కోని అవసరం లేదనమాట. కాబట్టి ఇప్పుడు నైన్త్ టిప్ వచ్చేసి కూరగాయలు కోసినప్పుడు ఉల్లిపాయలు కానీ లేదంటే ఎక్కువగా కోస్తూ ఉంటాం కదండి, దొండకాయలు కానీ లేదా బంగాళదుంపలు కానీ వంకాయలు కానీ ఏవైనా కోసినప్పుడు చేతులు మనకి అదో రకంగా మనకి కలర్ అనేవి చేంజ్ అయిపోతాయి కదండి. అలాంటప్పుడు బేకింగ్ సోడాని తీసుకుని ఇలా కడుక్కున్నట్లయితే మన చేతులు మంచి నీట్గా అయిపోతాయండి. అలాగే మనం నెయిల్ పాలిష్ వేసుకుంటూ ఉంటాం, ఒక్కొక్కసారి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు కంగారులో వేసేసుకుంటూ ఉంటాం. అలాంటప్పుడు మనం ఒక్కొక్క మనం ఏ చెప్పులు వేసుకున్నా లేకపోతే చేతులు ఎక్కడ పడితే అక్కడ అంటుకుపోతూ ఉంటుంది. అలా కాకుండా వేసుకున్న వెంటనే ఇలా మనం చల్లనీళ్ళలో పెట్టేస్తే కనుక గట్టిగా బిగిసిపోతుందండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక అలాగే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.